చుండూరు మృతవీరులకు mangalagiriలో సంస్మరణ కార్యక్రమాలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiriలోని Doctor B R Ambedkar Army Trust మరియు S C S T Rights and Act ఆధ్వర్యంలో బుధవారం చుండూరు దళిత మృతవీరులకు ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యాలయంలో గల అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి చుండూరు దళిత మృతవీరులకు జోహార్లు అంటూ నినాదాలు చేస్తూ గౌతమ బుద్ధ రోడ్డులో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి S C S T Rights and Act రాష్ట్ర కార్యదర్శి కారుమంచి రామారావు అధ్యక్షత వహించారు. ప్రతి రాజకీయ నాయకుడిలో కుల అహంకారం ప్రతిబింబిస్తుంది. అందుకే ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా చైతన్యమై చుండూరు లాంటి ఘోర సంఘటనను తిప్పికొట్టాలని వక్తలు ఉద్ఘాటించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కంచర్ల కాసయ్య, వైసీపీ నాయకులు ఈపూరి ఆదాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కంతేటి జీవన్ సాగర్, కుర్మాల రాధిక, దళిత నాయకులు పుల్లగూరి బాల, కొదమల సంసోను, బీసీ నాయకులు వెనిగర్ల రాజారావు, గంజి వెంకయ్య, సుబ్రహ్మణ్యం, దళిత యువ నాయకుడు Turaka Venkateswararao, Doctor B R Ambedkar Army Trust joint secretary Busi Govindaraju, Sri Lakshmi Narasimha Educational Society chairman Mekala Mohan Rao, pastor fellowship నాయకులు బేతాళ్ల సాల్మన్ రాజు, పచ్చిగళ్ల విద్యాధర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చుండూరులో దళితులపై అమానుషమైనటువంటి దాడి జరిపి ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం స్వేచ్ఛ, స్వాతంత్రం, ఆత్మగౌరవంతో జీవిస్తున్నటువంటి దళితుల మీద మనువాద భావాజాలంతో, అగ్రకుల అహంకారంతో అకారణంగా దళితుల మీద అత్యంత పాశవికంగా దాడి చేసి పది మందిని చంపేసి గోతాల్లో మూటగట్టి తుంగభద్ర కాలువలో వేసినటువంటి ఘటన మానవీయ చరిత్రలోనే అత్యంత ఘోరాది ఘోరమైనటువంటి ఘటన. ఆ ఘటనకి మొత్తం ప్రపంచం మొత్తం కూడా, దేశం మొత్తం కూడా విస్తుపోయినటువంటి పరిస్థితి. ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారం కుల మతాలు లేని, అసమానతలు లేని, ఆత్మగౌరవంతో జీవించాల్సినటువంటి దేశంలో అగ్రకులం పేరుతో, అహంకారం పేరుతో దళితుల మీద దాడి చేసి చంపేసినటువంటిది మానవ చరిత్రలోనే ఒక మాయన మచ్చగా మిగిలిపోయింది.
గమనించండి ప్రజలారా, ఈ రోజున దళితులపై దాడులు అప్పుడప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం కారంచేడు, చుండూరులో దళితులపై దాడులు జరిగినాయి అంటే అదేదో పిల్లలు ఇంకా చైతన్యవంతులు కాలేదు, ఇంకా రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు మనకిచ్చిన వెసులుబాటు పరంగా మనం చదువుకోలేదు అని అనుకుంటే ఇప్పుడేమైంది? ఇప్పుడు కూడా ఎక్కడో పిఠాపురంలో దళితులపై దాడులంట, mangalagiriలో పసుపు నీళ్లపై దాడులంట. ఫేస్బుక్ వేదిక గోలి రామాంజనేయులు అనే వ్యక్తి దళితులు అంటే అమ్మ నాన్నకి మనుషులు పుడతారా, దళితులకి మనుషులు పుట్టరు అనే విధంగా మాదిగలను మాలను అవమానిస్తున్న ఘటన. అరే అది ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ పార్టీలో మహిళా అధికార ప్రతినిధి ప్రతినిధి అయినటువంటి నందమూరి తారక రామారావు భార్య అని చెప్పుకుంటున్న లక్ష్మీ పార్వతి తూ మాలలు తూ మాదిగలు అని వస్తుంది. ఎంత దారుణమైన పరిస్థితిలో మాదిగలు మాలలు బతుకుతున్నాం. ఇంకా జెండా కూలీలుగా ఉన్నాం, ఇంకా మనం బానిసత్వంగా ఉన్నాం.
చుండూరు ముత్తువీరులకి జోహార్లు చెబుతూ, ఎప్పుడు కూడా మనం మన పని మనం చేస్తూ ఉన్నా కానీ ఎవరు చైతన్యవంత ఈ విధానంలో లేరు. మనం పార్టీలు అన్న అంటాం కూడా పొరపాటే, కానీ మన దగ్గర మనం ఉన్నా ఉండటానికి ఎనభై రెండు శాతం ఉన్నా కూడా ఇక్కడ మనం మనుషులుగా కనపట్టలేదు. గమనించి ఇక్కడైనా సరే ఒకళ్ళొకళ్ళు చైన చైతన్యం తెచ్చుకొని అందరు కలిసి పార్టీలు ఎటైనా ఉన్నాయి కానీ ఒకే బాటగా నడవాలని ఈ ముత్తువీరులకి జోహార్లు చెబుతూ సెలవు తీసుకుంటాం.